ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అరెస్టును సవాల్ చేస్తూ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ దాఖలు చేసిన పిటిషన్ను ఢిల్లీ హైకోర్టు కొట్టివేసింది. ఈడీ అరెస్టు, ఆ తర్వాత రిమాండ్కు తరలించడం చట్ట విరుద్ధం కాదని తేల్చింది. ఈ కేసులో ఇరుపక్షాల వాదనలు విన్న జస్టిస్ స్వర్ణకాంత్ శర్మ ధర్మాసనం, ఈడీ సేకరించిన ఆధారాల ద్వారా ఇతరులతో కలిసి అరవింద్ కేజ్రీవాల్ కుట్ర పన్నారని తెలుస్తోందని అభిప్రాయపడింది. కేజ్రీవాల్ వ్యక్తిగతంగా, ఆప్ కన్వీనర్ హోదాలో కుంభకోణంలో క్రియాశీలకంగా పాలుపంచుకున్నారని చెప్పింది. అంతేకాకుండా ఇతర నిందితులు అప్రూవర్గా మారటంపై కేజ్రీవాల్ లేవనెత్తిన అభ్యంతరాల్ని కోర్టు తప్పుపట్టింది. అప్రూవర్ను క్షమించడం ఈడీ పరిధిలో లేదన్న కోర్టు, అది న్యాయ ప్రక్రియ అని తెలిపింది. అప్రూవర్లకు క్షమ క్షమాపణ ప్రక్రియపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తే న్యాయమూర్తిపై అనుమానాలు లేవనెత్తినట్లేనని మందలించింది. కేజ్రీవాల్ దర్యాప్తునకు సహకరించకపోవడం, ఆయన వల్ల జరిగిన జాప్యం కూడా జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నవారిపై ప్రభావం చూపుతోందని కోర్టు తెలిపింది.